ఎదుటే సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయీ భవ, విజయీ భవ, గగనమనే విజయీ భవ.
మనం ప్రస్తుతం జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం ఇందువాసి గ్రామంలో ఉన్నాము. అయితే గత 10 రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలో మూడు విడతల ఎన్నికలు కూడా ముగిసిన సందర్భం కూడా మనందరికీ తెలిసిందే. అయితే రెండో విడతల గెలుపు పొందిన సర్పంచ్ అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. అయితే రాబోయే రోజుల్లో ఈ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేస్తారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నా పేరు ఇడిగి లక్ష్మి. మా ఊరు ఇందువాసి గ్రామం. మా ఊరు ప్రజలు ఓట్లేసి నాకు గెలిపించినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
నా పేరు సుధీర్ గౌడ్. మాది ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. అయితే మా అమ్మగారిని సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. దాంతో మేము మా గ్రామంలోని ప్రజలు అందరూ ఏకమై భారీ మెజారిటీతో ఓట్లేసి గెలిపించిన ప్రతి ఒక్క ఓటర్కి, ప్రతి ఒక్క నాయకులకు మరియు యువతకు మరియు గ్రామంలో ఉన్న అన్ని వర్గాలకు నా యొక్క ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయితే రాబోయే రోజుల్లో మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
మేము దాదాపుగా 2008 నుంచి స్టార్ యూత్ అని, అదేవిధంగా అనేక యూత్ పేర్లు పెట్టుకొని గ్రామంలో సోషల్ సర్వీస్ చేయడం జరిగింది. మేము ఎక్కువ విద్య పైన ఫోకస్ చేసి స్కూళ్ళల్లో ఉపాధ్యాయులు లేకపోయినా సొంత డబ్బులు పెట్టి ఉపాధ్యాయులకు నియమించి వాళ్ళకు జీతాలు ఇవ్వడం జరిగింది. జిరాక్స్ మిషన్లు ఇవ్వడం జరిగింది. నీటి వసతి కల్పించడం జరిగింది. విద్యకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. దాని తర్వాత గత పోయిన టర్మ్ ఎన్నికల్లో రాజు అనే వ్యక్తిని సర్పంచ్గా మద్దతు తెలిపి ఆయన కూడా గెలిపించడం జరిగింది. మా లక్ష్యం అంతా గ్రామం, మా ఊరు, మా గ్రామ అభివృద్ధి కోసమే. ఇక్కడ మా ఊర్లో మేము నిరంతరం పదవి ఉన్నా లేకపోయినా మేము గ్రామ అభివృద్ధి కోసం ఎప్పుడు కృషి చేస్తాం. పార్టీలకు అతీతంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టినాం.
ఇంకా భవిష్యత్తులో కూడా అందరినీ కలుపుకొని గ్రామ అభివృద్ధికి కృషి చేస్తాం. ఇది నమ్మే జనాలు నాకు ఇన్ని ఓట్లు వేశారని నేను భావిస్తున్నా. వారి నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటా. ఖచ్చితంగా గ్రామ అభివృద్ధిని ఈ జోగులాంబ గద్వాలకు నేను ఒక మోడల్ విలేజ్గా మార్చాలనేదే నా కల. దానికి అందరు అధికారులు మరియు స్థానికంగా ఉన్న నాయకులు అందరూ సహకారం తీసుకుని ముందుకెళ్తా. ఇంకా రేపు 22వ తారీఖు ప్రమాణ స్వీకారం ఉంది. దాని తర్వాత ఎలా ఉంటుంది ఏందనేది నాకు కూడా తెలుస్తుంది. ఇప్పటికైతే నా లక్ష్యం అంతా గ్రామాభివృద్ధి.
ముఖ్యంగా మీ గ్రామంలో ప్రధాన రహదారులు అంటే సీసీ రోడ్లు లేవు, ఇబ్బందులు కూడా మనం గురవుతున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. దాన్ని ఏ విధంగా తీసుకుంటారు?
ఇప్పుడు మా గ్రామం ఒకప్పటికి ఇప్పటికి విస్తీర్ణం చాలా పెరిగింది. ఊరు నలుమూలల పెరిగిపోయింది ఊరు చాలా. అయితే చాలా చాలా చోట్ల నేను ఎన్నికల క్యాంపెయిన్లు మొత్తం ఊరంతా తిరిగినా కాబట్టి చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అటు ఆంజనేయ స్వామి టెంపుల్ వైపు డ్రైనేజీ లేక రోడ్డు పైన ఘోరంగా వాటర్ పడడం నేను గమనించిన. దాన్ని మొదటిగా అక్కడ ఓపెన్ డ్రైనేజ్ చేసి ఆ నీటిని రోడ్డుపై కాకుండా ఒకవైపు వెళ్ళే ప్రయత్నం చేస్తా. అదేవిధంగా ఊరు పెరగడంతో అక్కడక్కడ కొత్త కొత్త ఇళ్ళు కావడం, అక్కడ సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీ వ్యవస్థ లేదు. దీన్ని చూసుకుంటా. దాని తర్వాత మనకు గ్రామంలో పరిశుభ్రంగా ఉండేటట్లు ఏ ఏ చర్యలు తీసుకుంటే మంచిదో దాని మీద దృష్టి పెడతా. ఇప్పుడున్న మేజర్ మా గ్రామ సమస్యల్లో డ్రైనేజీ వ్యవస్థ, దాని తర్వాత సీసీ రోడ్లు, తర్వాత విద్యుత్ లో వోల్టేజ్, అది కూడా మొన్ననే కొత్త ట్రాన్స్ఫార్మర్లు రావడం జరిగింది. ఇంక విద్యుత్ సమస్య కూడా తీరుతున్నట్లే. నెక్స్ట్ విద్య ఒకటి సమస్య ఉంది. దాంతోపాటు ఇక్కడ మా గ్రామంలో సీజనల్ హాస్టల్స్ ఏర్పాటు చేయాలనేది మాది ఎన్నో రోజుల నుంచి ఎన్నో ఫౌండేషన్కు మేము లేఖలు పెట్టినాం. సీజనల్ హాస్టల్స్ అంటే ఇక్కడ ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఇలా చాలామంది వలసకి వెళ్తుంటారు. వారి వలసకి వెళ్ళినప్పుడు ఆ పిల్లల్ని వాళ్ళ వెంట తీసుకోవడం వల్ల వాళ్ళ ఒక చదువు కుంటుపడుతుంది. కాబట్టి ఇక్కడ సీజనల్ హాస్టల్స్ ఏర్పాటు చేసి వాళ్ళు వలస వెళ్ళిన టైంలో హాస్టల్లో వదిలి వాళ్ళు వచ్చేంత వరకు హాస్టల్లో మనం ఏర్పాటు చేసే విధంగా ఒక చర్య తీసుకుందాం అనుకుంటున్నాం. మేజర్గా విద్య పైన ఎక్కువ ప్రాధాన్యత నేను ఇస్తా. దాని తర్వాత మాకు హై స్కూల్ లేదు, తర్వాత కొన్ని లైబ్రరీలు ఏర్పాటు చేస్తా. ఇంకా 5 సంవత్సరాలకి ఏమేం చేయాలనో ఒక ప్రణాళిక ఆల్రెడీ రూపొందించుకున్నాం. నాతో పాటు మా యువకులు, మా యువత, నా తోటి మిత్రులు, అదేవిధంగా గ్రామంలో ఉన్నట్టు వివిధ పార్టీలు ఉన్న పెద్దలు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, నాకు అండగా నిలిచిన నా ఆత్మీయులు కావచ్చు, అందరి సలహాల మేరకు గ్రామంకు ఎటువంటి సమస్య ఉన్నా నా వంతు నేను ఖచ్చితంగా కృషి చేస్తూనే ఉంటాను.
అయితే సర్పంచ్ చెప్తున్నట్టుగా వాళ్ళ గ్రామంలో ఏమైనా సమస్యలు ఉంటే కూడా అన్ని పార్టీల నాయకులు కావచ్చు, యువత కావచ్చు, వాళ్ళ దృష్టికి తీసుకొస్తే 100% గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం 100% చేస్తానని చెప్పుకొస్తున్నారు. చూస్తూనే ఉండండి జోగులాంబ టీవీ, ప్రతిక్షణం ప్రజల కోసం.